రీసెంట్‌గా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రైతులకున్న కష్టాలు తెలుసుకొచ్చని ఆయన బయటికి అయితే వచ్చారు. దీని మీద దీనికోసం ఏమంటారు?
మంచిదే కదా.
హ్మ్.
ఇన్ని ఇప్పుడు ఆయనకు ప్రభుత్వం ఏర్పాటైనప్పుడు 5 సంవత్సరాలు టైం ఇచ్చింది జనాలు.
హ్మ్.
5 సంవత్సరాలు టైం ఇచ్చినప్పుడు ఆయన ఎక్కడ తిరగలేదు, అందరికి తెలుసు.
హ్మ్.
ఎట్లయితే తెలంగాణలో కేసీఆర్ ఫామ్ హౌస్లో కూర్చున్నాడో ఆయన కూడా ఇంట్లోనే కూర్చున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుతున్నారని వాళ్ళకి తెలిసిన మిత్రులు వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్పారు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు బయటకు ఎందుకు వస్తున్నాడు అంటే ఆయన అనుకోలేదు ఇంత వ్యతిరేకత వస్తుంది, నాకు 11 సీట్లే వస్తాయని అనుకోలేదు.
హ్మ్.
ఆయన ఏమనుకున్నాడు, నేను అన్నీ ఫ్రీ ఇస్తున్నా కదా, నేను అనుకున్నట్టు చేస్తున్నా కదా, ప్రజలు నాకు కంపల్సరీ 60-70 సీట్లనే ఇస్తారు అనుకున్నాడు. కానీ ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. అంటే కనీసం ఒక 20-25 సీట్లు కూడా రాలేదు. ప్లస్ నిన్నగాక మొన్న వచ్చిన జనసేన పార్టీ ఆయన కన్నా ఎక్కువ సీట్లు తెచ్చుకుంది.
హ్మ్.
సో ఆంధ్రప్రదేశ్లో ఆయన పిలుపు కోల్పోయిండు. అందుకనే బయటకు వస్తున్నారు, రైతులకు ఉన్న కష్టాలు తెలుసుకుంటున్నారు. మంచిదే కదా మనకు కూడా.
హ్మ్.
ఇంతకుముందు కూడా చెప్పిన, ఆయన బయటకు వచ్చి ఏమైనా పని చేస్తే మనకు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి ఈజీ అయిపోతుంది. ఆయన వచ్చి చెప్తాడు, అరే ఈ నియోజకవర్గంలో నీళ్ళు వస్తలేవు అన్నారు అనుకో, మనకి ఈజీ కదా, తొందర పని చేయించుకోవచ్చు ఆడ.
హ్మ్.
ఆయన అట్లా తిరిగితేనే జనాలకు కూడా మంచిది, ఆపోజిషన్ పార్టీ ప్లస్ మనకు కూడా మంచిదే.
కానీ మరో విషయం, బాబు గారు అదే కూటమి ప్రభుత్వం రైతులకు భరోసా అసలు అందిస్తలేదని కూడా మాట్లాడుతున్నారు. రైతు భరోసా లేదని కూడా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఆయన చెప్పడం కాదు, లాస్ట్ టైం కూడా చెప్పిన, స్టేట్ మైనస్ బడ్జెట్లో ఉంది, అప్పుల పాలు ఉంది, స్టేట్కి డబ్బులు లేవు.
హ్మ్.
సో డబ్బులు లేనప్పుడు ఫస్ట్ ఏం చేస్తున్నాం మనము, డబ్బులు ఫాస్ట్గా ఎక్కడి నుంచి వస్తాయి, IT కంపెనీస్తో ఫాస్ట్ వస్తాయి. ఎందుకంటే వాళ్ళు ఇవాళ వచ్చి కంపెనీ పెట్టారంటే 3-4 నెలల్లో మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు వాళ్ళ ప్రొడక్షన్ స్టార్ట్ అయితే కంపెనీ ట్యాక్సెస్ కడుతుంది స్టేట్కి.
హ్మ్.
ఆ వచ్చిన ట్యాక్సెస్ ఎలా అయితే మనం ఏవైతే 6 గ్యారంటీస్ చెప్పామో దాని పరంగా ఇస్తున్నాం.
హ్మ్.
లాస్ట్ టైం కూడా చెప్పినట్టు ఇప్పుడు సమ్మర్ సీజన్ ఉంది కాబట్టి ఫస్ట్ రైతులకు, ఎందుకంటే మే జూన్ జూలై నుంచి రైతులకు నీళ్ళు కావాలి, కరెంటు కావాలి.
హ్మ్.
ఎందుకంటే పంట అప్పుడే వేస్తాం మనం. ఇప్పుడు ఉగాది అయిపోయినప్పుడు అందరికీ తెలుసు, ఉగాదిలో ఏం చేస్తాం, వచ్చిన పంటను కోసేసి మళ్ళీ కొత్త పంటని ప్రారంభిస్తాం తెలుగు వాళ్ళు.
అవును. అవును.
తెలుగు వాళ్ళని కాకుండా మనం ఇండియా నార్త్ వైజ్లో చూసుకున్న పంజాబ్లో కూడా వాళ్ళు లోధి అని చేసుకుంటారు. అది అయిపోయినాకనే కొత్త పంట వేస్తారు. కాబట్టి ఆ టైంలో రైతులకు అందుబాటులో ఇవ్వాల్సిన నీళ్లు కావచ్చు, కరెంటు కావచ్చు, లేకుంటే ఫర్టిలైజర్స్ ఏవైతే ఉన్నారో దానిపైన గవర్నమెంట్ ఆల్రెడీ పనిచేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు రీసెంట్లీ అసెంబ్లీలో కూడా చెప్పారు. ప్లస్ మన ఏమంటారు డిప్యూటీ సీఎం గారు కూడా చెప్పారు, pawankalyan గారు, రైతులకు మేము ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టాము, రైతులకు కావాల్సిన పనులు చేస్తున్నాము. అందుకనే వాళ్ళు సెంట్రల్తో ఆల్రెడీ మాట్లాడుతున్నారు. ఎందుకంటే స్టేట్లో డబ్బులు లేనప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ని తెచ్చుకోవాలి, కొద్దిగా ఆలస్యం అవుతుంది కానీ అయిపోతుంది.
హ్మ్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ మంత్‌కి వచ్చేటప్పటికి అదే ఉగాది దగ్గర చేసి ప్రతి జిల్లాకి అదే ప్రతి నియోజకవర్గాన్ని కూడా తిరుగుతానని చెప్తున్నారు. దీనికోసం ఏమంటారు?
మంచిదే.
హ్మ్.
ఎన్ని సంవత్సరాలు ఇంట్లో కూర్చున్నాడు, ఎవడైనా తెలివి ఉన్నాడు ఏం చేస్తాడు, అరే నేను పవర్లో వచ్చినా, నేను సీఎం అయినప్పుడు అప్పుడే పని చేయాలి ప్రజలకు.
ఆ!
అప్పుడు పని చేయకుండా ఇంట్లో దద్దమ్మ లెక్క వండుకొని ఇప్పుడు ఎటు కాకుండా అయిపోయి పార్టీ ఓడిపోయి పార్టీలో ఉన్న మనుషులు అందరూ వెళ్ళిపోయి ఆయన మీద కేసులు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు బయట తిరగడానికి ఏదో పబ్లిక్ సింపతి కోసం ట్రై చేస్తున్నారు అని జనాలకు కూడా తెలుసు.
ఓకే.
ఇప్పుడు నువ్వు డాక్టర్ అయినప్పుడే నువ్వు సర్జరీ చేయాలి కదా.
అవును.
నువ్వు డాక్టర్ కానప్పుడు నీకు డాక్టర్ పదవిలోకి తీసేసి నేనే పెద్ద స్పెషలిస్ట్ అంటే ఎవడు ఒప్పుకుంటాడు చెప్పు?
అవును.
నీకు అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు ఏం చేయలేకపోయినావు, అది నీ మిస్టేక్ అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు బయటికి తిరిగినా కానీ ఏం లేదు, సరే తిరుగు, ఏడైనా గుంతలు ఉంటే ఫోటోలు తీసి పంపి మాకు, ఆ గుంతలు చేపించుకుంటాం.
హ్మ్.
ఏడైనా నీళ్ళు వస్తలేవంటే చెప్పు, ఏడైనా మురికి కాలువలు ఉంటే చెప్పు, క్లీన్ చేపించుకుంటాం మేము.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు ఏవైతే కేసులు అన్నారో నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు నమోదులు అవుతున్నాయా?
ఆల్రెడీ ఉన్న కేసులే చాలా ఉన్నాయి కదా.
హ్మ్.
ఆల్రెడీ సిబిఐ ఇంతకుముందు ఆయన 2004, 2009, 2014లో ఉన్న కేసులే ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి అవి.
హ్మ్.
ఇప్పుడు ఆయన సీఎం ఉన్నప్పుడు ఎన్నో కేసులకు బెయిల్ తెచ్చుకున్నాడు. ఏమని తెచ్చుకున్నాడు? నేను ఒక పదవిలో ఉన్నా, నేను పబ్లిక్కి పనిచేయాలి, సో నా కేసెస్ ఎంక్వైరీస్ ఏవైతే ఉన్నాయో నేను తప్పకుండా సపోర్ట్ చేస్తా అని సీఎంలో ఉండే కాబట్టి ఏజెన్సీస్ కూడా అంత పనిచేయలేదు.
హ్మ్.
ఇప్పుడు పవర్లకి చెల్లిపోయింది కాబట్టి ఏజెన్సీస్ తప్పకుండా పనిచేస్తాయి, అందుకనే ఆయన బయట తిరుగుతుంది. ఇప్పుడు యాక్టింగ్ ఏంది అది?
హ్మ్.
అరే నువ్వు సీఎం అయినప్పుడు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టలే, ఎప్పుడు తిరగలే నువ్వు బయటికి, ఇప్పుడు రైతులు గుర్తుకొస్తారు ఆయన.
హ్మ్. మరి ఈ తిరగడం దేనికోసం అనుకోవచ్చు? అంటే వైసీపీ నాయకులందరూ చెప్పేది ఏమనగా ప్రజలకి అన్యాయం జరుగుతుంది, కూటమి ప్రభుత్వం అన్న పథకాలు నెరవేరుస్తలేదు, కేవలం ఇప్పుడు అవన్నీ నెరవేర్చొచ్చంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలని కూడా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు 6 గ్యారంటీస్ ఏవైతే చెప్పామో ఇంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు గారు స్టార్టింగే చెప్పారు, 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ పడుతుంది అన్నీ స్టార్ట్ చేయడానికి.
హ్మ్.
ఒక విత్తనం వేస్తే పంట రానికి 3 నుంచి 4 నెలలు పడుతుంది. అలాంటిది గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు 1 ఇయర్ కూడా కాలేదు ఇంకా. అలాంటప్పుడు అన్నీ చేయాలంటే కష్టం. సరే నువ్వు వీళ్ళు ఏదో పొడిచి పీకినట్టు ఏమో లక్షల కోట్లు ఇచ్చి పోయిరా గవర్నమెంట్కి, రాగానే అన్నీ చేయడానికి అప్పులు ఎన్ని చేసి పోయిరో అదే ఇప్పుడు వరకు తెలుసుకోలేకపోయినాం.
హ్మ్. హ్మ్. అవును.
ఉన్న అప్పులతోనే బాధపడుతుంది చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్.
శాలరీలు ఇవ్వలేకపోతున్నాం ఆడ కరెక్ట్ టైంకి.
హ్మ్.
ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఎంత స్కామ్ జరిగింది ఎంత జరగలేదో తెలుసుకోలేకపోతున్నాం. అన్ని ఎంక్వైరీస్ జరుగుతున్నాయి, అన్ని ఎంక్వైరీస్ జరుగుతున్నాయి కాబట్టి బ్లాక్ మనీ మొత్తం బయటకు వస్తుంది.
హ్మ్.
ఇంతకుముందు చెప్పినా కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతైతే డబ్బులు దోచేసిందో అన్నీ వసూలు చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
రెడ్ బుక్ అనేది అదే, ఎవడు ఎంత దోచేసిరు అనేది ఇన్ఫర్మేషన్ వచ్చేసింది ఆల్రెడీ.
హ్మ్.
సో దానికి ఎవిడెన్స్ దోలాడుకుని వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడమే పని. అది రికవర్ అవుతా ఉంటే ఒక్కొక్క స్కీమ్ ఇంప్లిమెంట్ అవుతూ ఉంటుంది.
ఇప్పుడు చూసుకోండి, మీరు ఏదైతే అన్నారో రెడ్ బుక్ విషయానికి వచ్చేటప్పటికి ఎవరు ఎంత దోచారు అన్నట్టు పెట్టారా, కేవలం రివెంజ్ కోసమైనా రెడ్ బుక్ పెట్టారు?
రివెంజ్ ఏందబ్బా ఇప్పుడు వాళ్ళకు మనకి ఏమైనా కుటుంబ గొడవలు ఉన్నాయా ఏంది? వాళ్ళు మా ఇంటికి వచ్చి ఏమో చెప్పడం, నేను వాళ్ళ ఇంటికి వచ్చి చెప్పడం ఏం లేదు కదా.
హ్మ్.
వాళ్ళు ఏం చేసిర్రు, పవర్లు ఉన్నప్పుడు మిస్యూజ్ చేసిర్రు పవర్ని. వాళ్ళకి బడ్జెట్ ఇస్తే బడ్జెట్ ఏడపోయింది, వాళ్ళకు బ్రిడ్జ్ కట్టడానికి డబ్బులు ఇస్తే బ్రిడ్జ్ కట్టలేకపోయారు.
హ్మ్.
రైతులకు నీళ్ళు ఇవ్వమంటే పైప్ లైన్ వేయలేకపోయారు, ఆ డబ్బులు ఏడపోయినాయి.
హ్మ్.
అదే ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసినప్పుడు డౌట్ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు, నేను, పక్కన వాళ్ళు, ముంగటోళ్ళు నలుగురు పేర్లు వచ్చినాయి. ఈ నలుగురు పైన ఎంక్వైరీలు జరుగుతున్నాయి. నలుగురు దోషులు అన్నప్పుడు లోపల వేసేస్తాం. రెడ్ బుక్ అదే కదా.
హ్మ్.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎంతో మందిని చంపేశారు, టీడీపీ వాళ్ళు కావచ్చు, సామాన్య ప్రజలను కూడా. ఎందుకు చంపారు? ఎవరు చంపారు? చంపినప్పుడు వాళ్ళపైన కేసులు బుక్ అయినా కాలేదు. అరే విజయసాయి రెడ్డి కేసే చేయలేకపోయిండు, సొంత బాబాయ్ కదా. సరే నీకు ఆయనతో ఏం లేకపోయినా కానీ ఒకప్పుడు ఆయన నీకు రైట్ హ్యాండ్ జగన్మోహన్ రెడ్డికి.
అవును.
జగన్మోహన్ రెడ్డి కష్టాల్లో ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు, ఆయన కాంగ్రెస్ని సపరేట్ అయ్యి పార్టీ పెట్టినప్పుడు ఆయన సపోర్ట్ చేసిందే వివేకానంద రెడ్డి. ఆయన కేసే సాల్వ్ చేయించుకోలేకపోయిండు. అట్లాంటివి ఎన్నో విషయాలు ఉన్నాయి. అవే రెడ్ బుక్. ఆ విషయాలన్నీ రెడ్ బుక్లో నోటెడ్ ఉన్నాయి. వన్ బై వన్ ఎంక్వైరీస్ అవుతున్నాయి. ఎంక్వైరీస్ అయినప్పుడు ఎవరి మీద అయితే ఆధారాలు ఉన్నాయో ఒక్కొక్కరు లోపల వెళ్ళిపోతున్నారు అంతే.
మీ అభిప్రాయంగా రెడ్ బుక్ లో నెక్స్ట్ పేరు ఎవరిది? నెక్స్ట్ ఎవరి మీద సిబిఐ రైడ్ జరిగే అవకాశం ఉంది?
ఇప్పుడు ఎవరి పేరు అంటే నేను చెప్పలేను కదా. ఇప్పుడు సిబిఐ ఏం చేస్తుంది, 10 పేర్లు రాసుకొని వాళ్ళ గ్రౌండ్ లెవెల్లో ఎంక్వైరీస్ జరుగుతాయి. సిబిఐ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈవెన్ కోర్ట్స్ కూడా. వీళ్ళు అరెస్ట్ చేసే ముందు కోర్టుతో ఆర్డర్ తీసుకుంటారు. ఎందుకంటే మనం అరెస్ట్ చేయబోయేలు మామూలు మంచి కాదు కదా, రోడ్డు మీద తిరిగేటోళ్ళు. మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, మాజీ చీఫ్ మినిస్టర్ కూడా కావచ్చు. వాళ్ళ పైన అరెస్ట్ చేయాలంటే స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉండాలి. ఎవిడెన్స్ ఉన్నప్పుడు కోర్టుకు అప్రోచ్ అయ్యి కోర్టు నుంచి ఆర్డర్ తీసుకుంటారు. సార్ ఈ ఫలానా మనిషి తప్పు చేశాడు, ఈ ఎవిడెన్స్ ఉన్నాయి, మీరు అరెస్ట్ వారెంట్ ఇవ్వండి. కోర్టు నుంచి వారెంట్ తెచ్చుకొని అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే ఎవిడెన్స్ లేనప్పుడు అరెస్ట్ చేస్తే వీళ్ళ జాబ్స్ కూడా రిస్క్లో ఉంటాయి అమ్మా.
ఓకే.
సో పగ్గడబండిగా అరెస్ట్ చేస్తే కరెక్ట్ లోపల పోతాడు. ఏదో పేరు మాటికి అరెస్ట్ చేసి రేపు పొద్దున బెయిల్ వచ్చేసింది అనుకో, వేస్ట్ కదా. ప్రజలు కూడా నమ్మరు ఆ ఏజెన్సీని. ఇప్పుడు సిబిఐ కావచ్చు, సిఐడి కావచ్చు, ఇవి పెద్ద పేరు వచ్చిన ఏజెన్సీ. వీళ్ళు దీంట్లో పనిచేసేటోళ్ళు ఏదో చిన్న ట్రాఫిక్ కానిస్టేబుల్ లేకుంటే నార్మల్ కానిస్టేబుల్ కాదు కదా. వీళ్ళు ఏదైనా కేసు టేక్ ఓవర్ చేస్తే దాన్ని ఇన్డెప్త్ ఎంక్వైరీ చేసుకొని తప్పులు ఏడున్నాయి, ఎవిడెన్స్లు పట్టుకుంటారు. పట్టుకుంటేనే 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు వాళ్ళకి శిక్ష పడేటట్టు పనిచేయాలి. ఏదో పేరు కోసం మనం అరెస్ట్ చేస్తే వేస్ట్ అది.
Thank you అన్న.
Thank you.